కేవలం సంపాదనే లక్ష్యం కాకుండా సమాజానికి కొంత సేవ చేయాలనే లక్ష్యంతో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసినట్లు ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ శ్రావణ్ కుమార్ స్పష్టం చేశారు ఆదివారం ప్రజా వైద్యశాల సంగీత పాలిక్లినిక్ సంయుక్త ఆధ్వర్యంలో కోమల విలాస్ సెంటర్లో రోగులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో గైన్కాలజీ ఆర్థోపేటిక్ జనరల్ మెడిసిన్ విభాగాల ముందు రోగులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు ఇవ్వడం జరిగింది ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ప్రజా వైద్యశాల ఎండీ డాక్టర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ వైద్య శిబిరంలో గైన్కాలజిస్ట్ డాక్టర్ రమ్య జనరల్ మెడిసిన్ విభాగంలో డాక్టర్ హరిహరన్ అద్దవ విభాగంలో డాక్టర్ రత్నాకర్ రోగులకు వైద్య సేవలు అందించారని తెలిపారు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులను అందజేసినట్లు తెలిపారు అంతేకాకుండా కంప్యూటర్పై ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి కళ్ళజోడ్లు కూడా అందించినట్లు తెలిపారు వైద్య వృత్తిలో సేవాభావం కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎంతో ఎంతోగంత సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని గతంలో కూడా అనేక వైద్య శిబిరాలు ఉచితంగా నిర్వహించినట్లు తెలిపారు ఈ ఉచిత మెడికల్ క్యాంపుకి టీడీపీ మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ వైఎస్ఆర్సీపీ నాయకులు నాయకులు వెంకట మహేష్ సిపిఐ కార్పొరేటర్ బోయి సత్యబాబు శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు గురుమోహంత్ మహేష్ తదితరులు హాజరయ్యారని తెలిపారు నా పేరు డాక్టర్ రావణ్ కుమార్ అండి అందరికీ సుపరిచితున్నాయి ప్రజావేత్యాల ఎండిని ఈరోజు సంగీత పోలిక్లినిక్ వారి ఆధ్వర్యంలో ఎవరికైతే నీడు ఉందో ఎవరికైతే పేషెంట్కి నీడు ఉందో వారికి గైనిక్ అండ్ హార్ట్ గ్రాఫ్ట్ అంటే ఈసీజీ పరీక్ష మరియు ఆర్థపెడిక్ కన్సల్టేషన్ అండ్ జనరల్ మెడిసిన్ వీటికి సంబంధించినటువంటి కన్సల్టేషన్ ఉచితంగా ఇచ్చి ఎవరైతే హైరిస్క్లో ఉండి సర్జరీ అవసరం అవుతుందో వారికి ఆరోగ్యశ్రీ ద్వారా మాకు అటాచ్లో ఉన్నటువంటి హాస్పిటల్ హాస్పిటల్స్లో ఉచితంగా వారికి ఆపరేషన్ చేయి చేయించడం అనేది జరుగుతుంది ఈరోజు ఈ క్యాంప్లో ఉదయం నుంచి ఇప్పటి వరకు నూట ఎనభై పైబడి మంది ఉచితంగా సర్వీస్ మా సర్వీస్ని అందుకున్నారండి వారికి మరియు మా మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ పాలిక్లినిక్లో ఈ ఆదివారము మన ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము ఆర్దో గైనిక్ జనరల్ మెడిసిన్ అండ్ జనరల్ సర్జరీ కేసెస్ కూడా చూ చూడబను ఏమైనా సర్జరీస్ అవసరం అవుతే ఆరోగ్యశ్రీలో చేస్తామండి సో దీనికోసం ప్రీ క్యాంప్ అనేది అందరికీ ఉపయోగపడుతుందని అండ్ ఇక్కడ కూడా ఓపీడీ కూడా కంటిన్యూ చేస్తున్నామండి గైనిక్ అండ్ ఆర్దో ఓపీడీ కూడా కంటిన్యూ చేస్తున్నాము మార్నింగ్ టైం నేను కన్సల్టేషన్కి ఇక్కడ ఉంటానండి లైక్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ దేట్స్